మిత్రులారా, ఈరోజు నేను రామాయణానికి మూల పురుషుడు, ఒక గొప్ప క్యారెక్టర్, ఒక పాత్ర గురించి చర్చించబోతున్నాను. అదే మారీచుడు. మారీచుడు లేనిదే రామాయణం లేదు. మారీచుడే మాయా జింకగా మారి సీతను అట్రాక్ట్ చేసి, ఆకర్షింపజేసి, రాముడు అటు వెళ్ళగానే సీత లక్ష్మణుణ్ణి పంపించి, రాముడు కష్టాల్లో ఉన్నాడు పిలుచుకొని రా అంటే, లేదు వదిన అలానే అంటే లేదని ఆమె పంపిస్తే అప్పుడు రావణాసురుడు సీతను హరించుకుపోతాడు. మారీచుడు ఎంత గొప్ప క్యారెక్టర్ అంటే చనిపోతూ చనిపోతూ హా సీత హా లక్ష్మణ అని రాముడి వాయిస్లో, తర్వాత తన వాయిస్లో హా రామ అని మరణించి ఆయన స్వర్గానికి వెళ్తాడు. ఇప్పుడు చూద్దాం మారీచుడు ఎవరి బిడ్డ ఏంటి. తాటకి సునంద వీరి కుమారుడు, సుబాహు కూడా ఇతని కుమారుడు మారీచుడు. వీరు అగస్త్యముని విశ్వామిత్ర యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ స్వతహాగా వీరు రాక్షసులు కాబట్టి మాంసం వేస్తూ వాళ్ళను ఇబ్బంది కలిగిస్తూ ఆ ఆ యజ్ఞం చాలా కష్ట వాళ్ళను చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటే అప్పుడు విశ్వామిత్ర వీళ్ళ నుండి రక్షించేదానికి అయోధ్య వెళ్ళి దశరథ దశరథుని అడుగుతాడు, నీ కొడుకును పంపించు, నాకు అక్కడ కష్టంగా ఉందంటే దశరథుడు ఒప్పుకోడు, చిన్న పిల్లడు నేను పంపను, చాలా చిన్న పిల్లవాడు రాడు, లేదు నేనున్నాను. అక్కడ వాళ్ళు అంటారు, లేదు పంపించండి, ఆయన గొప్ప మేధావి, ఈయన మన విశ్వామిత్రుడు, ఆయనతో వెళ్ళడం చాలా గొప్ప మంచి విషయాన్ని. సరే రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వస్తాడు, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. సరే మధ్యలో వాళ్ళు అనేక విషయాలు చర్చించుకుంటూ ఒకచోట విశ్రాంతి తీసుకుంటూ ఉంటే దాన్ని సుందరవనం యాక్చువల్లీ దాన్ని తా తాటకవనంగా మారిపోతుంది. తాటకి అక్కడికి వెళ్తూ ఎవరు వచ్చినా ఎవరు పోయినా వాళ్ళని చంపడమే. ఇంకా ముగ్గురు మగవాళ్ళు వచ్చారు, వీళ్ళని చంపుదామని తాటకి నిర్ణయం తీసుకుంటే ఒకసారిగా యుద్ధం జరిగి అక్కడ తాటకిని సంహరిస్తాడు. ఆగ్నేయాస్త్రం ఉపయోగించి సుబాహు అంటే మారీచ్ తమ్ముడిని చంపుతాడు. సీతాస్త్రం వేసి మారీచ్ కొడితే మారీచ్ కొన్ని యోజన అంటే కొన్ని కిలోమీటర్ల దూరంలో పోయి పడిపోయి సముద్ర ఒడ్డున పడిపోయి అమ్మ, ఎందుకంటే మారీచుడు సామాన్యుడు కాడు, వెయ్యి వేనుగుల బలమున్నవాడు, తర్వాత అనేక మాయా మాయా విశేషాలు తెలిసినవాడు. నాకే ఇంత బలంగా చిన్న కుర్రాడు కొట్టాడంటే ఈయన సామాన్యుడు కాడు.
తర్వాత ఇంకొక సందర్భంలో ఆ రాముడు వనవాసం వచ్చినప్పుడు కూడా టెస్ట్ చేస్తాడు. ఏంటి రాముడి విషయం అంటే, రాముడు నిజంగా అదే స్థాయిలో ఉన్నాడు, ఇంకా అనేక కొత్త కొత్త అస్త్రాలతో కొత్త కొత్త అనుభవంతో ఇంకా మహావీరుడయ్యాడు. సరే, అప్పటి నుంచి తాను ఆశ్రమం ఒకటి ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. అతను ఇంతకుముందు రావణుడి దగ్గర మంత్రిగా ఉండేవాడు, ఇప్పుడు అవసరం లేదు, సాధు జీవితానికి అలవాటు పడిపోతాడు మారీచుడు. ఇక తర్వాత శూర్పణఖ సీతను చూ రాముడిని లక్ష్మణుని మోహించడం, సీతను చంపబోవడం, ముక్కు కోల్చోవడం, ఆ తర్వాత ఖరదూషణులు రావడం, వాళ్ళ వాళ్ళను రాములు లక్ష్మణుడు యుద్ధంలో చంపడం, తర్వాత శూర్పణఖ వెళ్ళి అన్న నేను నీకోసం ఒక గొప్ప మహిళను తీసుకుందామంటే ఆ రాముడు నాకు అడ్డు పెట్టి నాకు ముక్కు చెవులు కోసాడు, ఖరదూషణ చంపాడు, అయితే నేను రాముడిని చంపుతానంటే అన్న అతను చంపే ముందు తను అతని భార్య అతని బలహీనత ముందు ఆమెను అపహరించాడు. అప్పుడు ఈ రావణుడు మారీచుడి దగ్గరకు వస్తాడు, ఆశ్రమం అంటాడు. వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఉంటుంది. చాలా కన్విన్స్ చేస్తాడు, విషయం చెప్తాడు. నువ్వు వచ్చి ఒక మాయా లేడీగా మాయా జింకగా ఎదురుగా అటు పోతే దాన్ని ఆమె అట్రాక్ట్ అయ్యి ఆకర్షించి అటు పంపిస్తుంది రాముణ్ణి. వెను వెంటనే నువ్వు అక్కడ ఈ హా లక్ష్మణ హా సీత అని రాముడి వాయిస్లో చెప్పు, తర్వాత లక్ష్మణుడు కూడా వెళ్ళిపోతాడు, ఒంటరిగా ఉండి సీతను నేను అపహరిస్తాను. ఈ రకంగా వాడు ఖరదూషణ చెప్పాడు, పద్నాలుగు వేల రాక్షసుని చంపాడు, అతను ఉండకూడదు చని చెప్తాడు. నీకు తెలీదు, రాముడు చాలా గొప్పవాడు, సీతమ్మ కూడా ఒక అవతార పురుషుడు, రాముడు అవతార పురుషుడు, నాకు తెలుసు, నేను అబ్జర్వ్ చేశాను, నేను రాను అంటే నువ్వు రాకపోతే నేను నిన్ను చంపుతాను, నా మాట. ఎంత కన్విన్స్ చేసినా కూడా మారీచుడు రావణుడు ఒప్పుకోడు. అప్పుడు మారీచుడు ఒక నిర్ణయానికి వస్తాడు, ఆ చచ్చేదేదో రాముడి చేతులు చనిపోతే బాగుంటుంది, నీ చేతులు చావడం ఏంటి అని. సరే పదాన్ని బయలుదేరుతాడు. అక్కడ చాలా బంగారు జింకగా మారి ఆయనకు ఆ సామర్థ్యం ఉంటుంది. ఆ ఆశ్రమం రాముడి ఆశ్రమం ఎదురుగా అట్లా మూవ్ అవుతాడు. అది చూసి సీత నాకు ఆ జింక కావాలని రాముడిని పంపిస్తుంది. రాముడు వెళ్తూ ఉంటే రా లక్ష్మణ్ అంటా, అన్న నాకు ఏదో చిన్న అనుమానంగా ఉంది మా, ఏం పర్లేదు నువ్వు వదిన చూసుకుంటూ ఉండు, కాపాడుకుంటూ నేను వెళ్తున్నా అని చెప్పి ఆయన అలా వెళ్తాడు. ఇక్కడ ఆయన వెళ్ళిన తర్వాత వెళ్తూ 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 ఆ రాముడు చాలా దూరం తీసుకెళ్తాడు మారీచుడు. తుదకు రాముడు తెలిసిపోతుంది మాయావి జింక అని చెప్పి. అంటే తెలుస్తూనే బాణం వేసి దాన్ని చంపేస్తాడు. చనిపోతూ చేముదిపోతూ వృత్తి ధర్మం అంటే ఈ ఈ కథలో అదొక పాయింట్ అండి. నువ్వు ఏమైనా సరే నీ వృత్తి ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి. చనిపోతూ కూడా తను హా లక్ష్మణ హా సీత అని రాముడి వాయిస్తో రాముడి గొంతుతో అరుస్తాడు. కానీ జస్ట్ తుది శ్వాసకు ముందు తన వ్యక్తిగతంగా మౌనంగా హే రామ్ అని చనిపోతాడు. అక్కడ అతను స్వర్గానికి వెళ్తాడు. చూడండి, వృత్తిపరంగా వ్యక్తిగతంగా రెండు చక్కగా న్యాయం చేకూరుస్తాడు. సరే, అది వెళ్తూనే ఇక్కడ సీత లక్ష్మణుని ఇబ్బంది పెట్టడం, లేకపోతే లక్ష్మణుడు అటు వెళ్తూనే రావణాసురుడు వచ్చి భిక్షాంది అనడం, అది లక్ష్మణుడి యొక్క రేఖ, లక్ష్మణ రేఖ, ఆ లక్ష్మణుడికి రేఖ గీసిపోయి ఉంటాడు, దాటొద్దమ్మా అని, అయినా దాటుతుంది. తర్వాత లక్ష్మణుడిని ఇది ఇవను రావణాసురుడు లక్ష్మణు సీతను ఎత్తుకుపోతాడు. ఈ రకంగా రామాయణంలో అతి గొప్ప క్యారెక్టరు మన మారీచుడు.